మేము భూములు ఇవ్వం, మేము భూములు ఇవ్వమని అప్పుడు ఇచ్చారు. అప్పుడు ఇచ్చిన పాపం యాభై ఎకరాలకి ఏమీ ఇంకా దాని దాని గురి దానికి వాళ్ళకి చెప్పిన హామీలే నెరవేర్చలేదు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఏదో ఈవీఎం పుణ్యాన్ని అధికారంలోకి వచ్చి మొత్తం అమరావతిలోనే పెడుతున్నాడు. ఇంకా మా రాయలసీమను అయితే పక్కకే వదిలేశాడని తె మనందరికీ తెలిసిన విషయమే. ఇంకా రాజకీయ రాయలసీమలో అయితే ఒక్క రూపాయి కూడా పెట్టడం లేదు అభివృద్ధి కోసం. అంతా లక్షల అప్పులు, కో లక్ష డెబ్బై వేలు ఎనభై వేలు అప్పు ఎక్కడ పోయిందో తెలియదు, వచ్చిన రెవెన్యూ ఆదాయం ఎక్కడ పోయిందో తెలియదు, మొత్తం అంతా అక్కడే పెట్టేస్తున్నాడు. లక్షల కోట్లంతా అమరావతిలోనే పెట్టేస్తున్నాడు. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకా నలభై వేల ఎకరాలు తీసుకోవాలని పాపం పెద్ద ప్లాన్ వేసినాడు చంద్రబాబు నాయుడు. దాన్ని ఇప్పుడు గ్రామ సభలు పెట్టి తీసుకోవాలని ట్రై చేస్తుంది. ఇప్పుడు ఆ గ్రామ సభల్లో ఆ రైతులందరూ కూడా షాక్ ఇస్తున్నారు టీడీపీ వాళ్ళకి, అక్కడ ఉండే ఎంఆర్ఓలకి అందరికీ కూడా, కలెక్టర్లకి అందరికీ. ఈ టీడీపీ ఎమ్మెల్యే జడా టీడీపీ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్కి పెద్ద షాక్ ఇచ్చారు. అక్కడ గ్రామ సభలు పెట్టి నలభై వేల ఎకరాలు భూములు తీసుకోవాలని రైతులతో మాట్లాడాలని చూశారు. రైతులైతే తిరగబడ్డారు. తాడి తాడికొండ మండలం పొన్నెకల్లు మండలంలో భూ సమీకరణ భూసేక భూ సమీకరణ సభను ముక్కుమ్మడిగా ముక్కుమ్మడిగా మొత్తం రైతులందరూ కూడా అడ్డుకున్నారు. పార్టీలకు అతీతంగా మేము భూములు ఇచ్చేందుకు ఒప్పుకు ఒప్పుకోమంటూ రైతులు ఆందోళన జరిపి సభ జరగకూడదని చెప్పడంతో వెనుదిరిగి వెళ్ళిపోయారు టీడీపీ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అధికారులు. దీంతో వెనుదిరిగారు. మరి చంద్రబాబు నాయుడు ప్లాను బెడ్స్ కొట్టిందని చెప్పాలి. అప్పడంగా నలభై ఎకరాలు దోచుకుందాం రైతుల దగ్గర నుంచి అనుకున్నారు. వాళ్ళు ఇంతకుముందు తీసుకున్న యాభై ఎకరాలే ఏమీ ఇంకా అభివృద్ధి చేసి ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ నలభై ఎకరాలు ఎందుకు అంటూ కూడా ఇప్పుడు రైతులు తిరగబడ్డారు. మాకు ఎవరు హామీ ఇచ్చి అంటూ కూడా మాకు నమ్మకం లేదు చంద్రబాబు నాయుడు మీద అంటూ కూడా రైతులందరూ వెనక్కి తిరగబడ్డారు. వాళ్ళు ఎలా వాదించారో ఏం మాట్లాడారో వినండి.
ప్రియమైన కలేరు గ్రామ ప్రజలారా, కలేరు గ్రామ ప్రజలారా, ఒక్క నిమిషం ఆగండి. మన అందరం కూడా ఏకవాక్యం ఒకటే, ఈ కలేరు భూములు సెంటు కూడా ఇవ్వము.